November 29వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశివారికి 2 subavarthalu రానున్నాయి. అయితే ఈ dhanassu రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రానున్నాయి, అలానే వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరికి ఏ గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు. ఇక ఈ రాశివారు గురువు అనుగ్రహంతో ఎప్పుడూ కూడా విజయాలను సాధిస్తారు. కొన్నిసార్లు అపజయాలు ఎదురైనప్పటికీ అవి వీరి మంచికే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా dhanassu రాశి వారికి ఈ సమయంలో కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల విజయం సాధించే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ రాశివారు ఈ కాలంలో చాలా సానుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అంటే వీరు కుజుడు చంద్రుడి పరివర్తనతో పాటు ఇంకో పరివర్తన కారణంగా, అంటే కుజుడు మరియు చంద్రుడి పరివర్తనతో పాటు ఇంకో పరివర్తన కారణంగా విశేష ప్రయోజనాలను పొందుతారు. 2 శుభయోగాల కారణంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది. అలానే ఆ ప్రమోషన్తో పాటు ఉద్యోగం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగం లభించే అవకాశంతో పాటు వ్యాపారస్తులకి మెరుగైన లాభాలు కూడా వచ్చే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ సమయంలో dhanassu రాశి వారు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఊహించని విధంగా ఫలితాలను పొందుతారు. వీరి ఊహకి అందని విధంగా ఫలితాలు రావచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశివారి జీవితంలో గొప్ప శుభవార్త అనేది అందుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి అంటే ఎంతో గొప్ప ఫలితం, అంటే వీరు ఊహించలేనంత గొప్ప ఫలితం అనేది వస్తుంది. అదేవిధంగా ఇక November 29వ తారీఖు శుక్రవారం రోజున వీరికి ఉండే అనారోగ్య సమస్యలు సైతం తొలగిపోబోతున్నాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆర్థిక రీత్యా బాగా కలిసి రానుంది. ఆర్థిక పరంగా వచ్చేటటువంటి ప్రతి అంటే సమస్య ఏదైతే మనకు తెలియకుండా వచ్చే సమస్య ఏదైతే ఉందో అది కూడా తొలగిపోబోతూ ఉంది. ఆర్థికంగా వీరు ఎదుర్కొనే కష్టం ఖచ్చితంగా తొలగిపోతుంది అని గ్రహించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయం అనేది చాలా శుభకరంగా ఉంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, November 29 శుక్రవారం రోజున 2 శుభయోగాలు అనేవి dhanassu రాశి వారికి ఉన్నాయి అని, దాని కారణంగా ఈ సమయంలో వీరు చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది అని ఇక ఖచ్చితంగా మర్చిపోకుండా కేవలం మీరు చేయవలసిన ఆరాధన వచ్చేసి శివారాధన. పరమేశ్వరుణ్ణి అలానే లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాన్ని సమర్పించండి. ఇలా చేస్తే గనక ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఆర్థిక సమస్య నుండి విముక్తిని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.